Hello friends, welcome back to our channel. ప్రస్తుత రోజుల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఎన్నో ఆప్షన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్స్ వంటివి ఉన్నప్పటికీ ఇవి కాస్త రిస్క్తో కూడుకున్నవి. అందుకే దీంట్లో పెట్టుబడులు పెట్టేందుకు కాస్త ఆలోచిస్తారు. అయితే కేంద్ర ప్రభుత్వ పథకాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వీటిలో చాలా వరకు పోస్ట్ ఆఫీస్లో అందుబాటులో ఉంటాయి. ఇక్కడ చిన్న మొత్తాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆస్కారం ఉంటుంది. ఇంకా స్థిర వడ్డీ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంటుంది కాబట్టి గ్యారంటీ రిటర్న్స్ ఆశించవచ్చు. రిస్క్ ఉండదు. వీటిలో మహిళల కోసం అందుబాటులో ఉన్న ప్రత్యేక స్కీమ్ గురించి చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆడపిల్లల కోసమే ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజన అందుబాటులో ఉండగా ఇది పదేళ్లలోపు పిల్లలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అయితే అన్ని వయస్కుల మహిళల కోసం కేంద్రం గత ఏడాది కొత్త స్కీమ్ తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. అదే మహిళా సమ్మాన్ పథకం. బడ్జెట్ సమయంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ స్కీమ్ ప్రకటించారు. ఈ పథకం రెండేళ్ల టెన్యూర్తో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు అందుబాటులో ఉంటుందని కేంద్రం ప్రకటించింది. ఆలోగా ఎప్పుడైనా ఈ స్కీమ్లో చేరేందుకు వెసులుబాటు ఉంటుంది. మహిళలు నేరుగా ఈ స్కీమ్లో చేరొచ్చు, లేదా మైనర్ బాలిక ఉంటే గార్డియన్ వీరి పేరు మీద అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. దాదాపు అన్ని బ్యాంకులు, పోస్టాఫీసులు ఈ స్కీమ్ ఆఫర్ చేస్తున్నాయి. కనీసం ఈ పథకం కింద వెయ్యి డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. గరిష్టంగా ఒక్క అకౌంట్లో రెండు లక్షల వరకు మాత్రమే డిపాజిట్ చేసేందుకు వీలుంటుంది. పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు ఇలా ఎంతైనా తోచినంత డిపాజిట్ చేయొచ్చు. ఇది సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ స్కీమ్. అంటే ఒకేసారి ఏకకాలంలో పెట్టుబడి పెట్టాలి. దశల వారీగా సీప్ రూపంలో పెట్టేందుకు వీల్లేదు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలోగా ఎప్పుడైనా ఈ స్కీమ్లో చేరొచ్చు. చేరినప్పటి నుంచి రెండేళ్లు మెచ్యూరిటీ ఉంటుంది. దీంట్లో ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. ప్రస్తుతం కేంద్రం ఈ వడ్డీ రేటు ఏడు పాయింట్ ఐదు సున్నా శాతంగా నిర్ణయించింది. వడ్డీతో కలిసి మెచ్యూరిటీ సమయంలో మీ చేతికి మొత్తం డబ్బులొస్తాయి. రెండేళ్లకు ముందు ఈ స్కీమ్ను ఉపసంహరించుకునేందుకు వీల్లేదు. ఏడాది గడిచిన తర్వాత నలభై శాతం వరకు డబ్బులు తీసుకోవచ్చు. ఈ స్కీమ్లో గరిష్ట పెట్టుబడి అయిన రెండు లక్షలు ఒకేసారి డిపాజిట్ చేస్తే ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ ప్రకారం రెండేళ్లకు చేతికి రెండు పాయింట్ మూడు రెండు లక్షలు వస్తాయి. అదే లక్ష డిపాజిట్ చేసినట్లయితే రెండేళ్ల తర్వాత మీ చేతికి ఒక లక్ష పదహారు వేల రూపాయలు వస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ స్కీమ్ ద్వారా మీరు లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.